విశ్వాంతరాలలో జీవం ఉందో లేదో తెలియదు, కానీ కొన్ని జీవులు మాత్రం నిక్షేపంగా చంద్రుడిపై కూడా హాయిగా జీవించేస్తున్నాయట. వాటినే ఇప్పుడు సైంటిస్టులు మొట్టమొదటిసారి ఇంటర్స్టెల్లార్ ట్రావెల్స్ అని అంటున్నారు. అయితే వాతావరణం ఆక్సిజన్ లేని చంద్రుడిపై ఏ జీవము మనుగడ సాధించలేదు. అలాంటిది భూమిపైన నివసించే జీవి చంద్రుడిపై ఎలా మనుగలుగుతుంది అని ఆశ్చర్యపోతున్నారా? అయితే ఈ స్టోరీ మీకోసమే. మనకు తెలిసి చంద్రుడిపై జీవం లేదు, అదో మృతగ్రహం మాత్రమే. అలాంటిది కొన్ని జీవులు చంద్రుడిపై ఎలా జీవించగలుగుతున్నాయి అన్నది ఖచ్చితంగా మనకు ఆశ్చర్యం కలిగించే అంశంగా ఉంటుంది. కానీ ఇది నిజంగానే జరిగింది. అదెలాగో ఈ రోజుటి ఇన్డెప్త్ లో చూసే ప్రయత్నం చేద్దాం. నిజానికి ఇది యాదృచ్ఛికంగా జరిగింది. ఇజ్రాయెల్ కు చెందిన ఆర్చ్ మిషన్ సంస్థ చంద్రుడిపైకి స్పేస్ క్రాఫ్ట్ ను ల్యాండింగ్ చేసే ప్రయత్నం చేసింది. ఈ సంస్థ మానవ మేధో సంపత్తిని ఇతర గ్రహాలపైన బుద్ధ జీవులుంటే వారికి తెలిపే ప్రయత్నం చేస్తుంటుంది. అందులో భాగంగా భూమి మీద ఉండే అరుదైన జీవుల అవశేషాలను సౌర వ్యవస్థలోని వివిధ ప్రదేశాలకు పంపుతుంటుంది. ఆ సమయంలో tardigrades అనే వింత మొండి జీవులను చంద్రమండలానికి పంపింది. వాటితో పాటు మానవ చరిత్రకు సంబంధించి మూడు కోట్ల పేజీల సమాచారం నిక్షిప్తమై ఉన్న ఒక డివిడిని కూడా రోబోటిక్ ల్యాండర్ చంద్రుడి మీదకు తీసుకెళ్లింది. కానీ అనుకోని అవాంతరాలు వల్ల ఏర్పడిన సాంకేతిక వైఫల్యం కారణంగా సదరు స్పేస్ క్రాఫ్ట్ కుప్పకూలిపోయింది. అయితే వాహనం కూలిపోయినా అందులోని ఆ జీవులు తప్పకుండా సజీవంగా ఉంటాయని వాటిని పంపిన ఆర్చ్ మిషన్ ఫౌండేషన్ భావిస్తుంది. ముప్పై ఏళ్ల క్రితం చందమామపై చిక్కుకుపోయిన వేలాది tardigrades అనబడే మొండి జీవులు ముప్పై ఏళ్ల తర్వాత కూడా నీటి తడి తగిలితే చాలు మళ్లీ బతికేస్తాయి. అలా కానీ జరిగి ఉంటే ఇప్పుడు చంద్రగ్రహంపై tardigrade జీవులు అసంఖ్యాయంగా పెరిగి ఉంటాయి. వాటికి చంద్రుడు ఆవాసం కల్పిస్తున్నాడని అనుకోవచ్చు. tardigrades ఎంత చిన్నగా ఉంటాయంటే అవి మైక్రోస్కోప్ లో చూస్తే మాత్రమే కనిపించేంత చిన్న జీవులుగా ఉండి ఉంటాయి. సైజ్ విషయానికి వస్తే సున్నా పాయింట్ ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు మిల్లీమీటర్ల సైజులో ఉంటాయి. అందుకే వాటిని మైక్రో యానిమల్స్ అని బయాలజీ శాస్త్రజ్ఞులు అంటారు. వాటి ఆకారం బహుచిత్రంగా ఉంటుంది. వీటి కదలికలు కూడా అచ్చం మంచులో నడుచుకుంటూ పోయే ధ్రువపు ఎలుగుబంటిలా ఉంటాయి. తలలో రెండు కళ్ళు, ఎనిమిది కాళ్ళు, చివరన చిన్న తోకతో ఉంటాయి. కాళ్లకు చివరన ఉండే టెంటికల్స్ తో ఆహారాన్ని అందిపుచ్చుకుని నోట్లోకి తీసుకుంటుంది. బ్యాక్టీరియాతో పాటు తోటి tardigrades ని కూడా తింటాయి. ఇవి పెట్టే గుడ్లు పెడితే మేల్ tardigrades వాటిని పొదిగి పిల్లలు వచ్చేదాకా సంరక్షిస్తుంటాయి. tardigrades అండదశలో నాలుగు కణాల్లో ఉంటుంది. వివిధ దశల తర్వాత బేబీ tardigrade గా బయటకు వచ్చేస్తుంది. చూస్తుండగానే పెరిగిపోతుంది. వీటికి శ్వాసించే అవసరం ఉండదు. శరీరంలో ఆ వ్యవస్థ లేకుండానే జీవిస్తుంటుంది. కాబట్టే ప్రపంచం మొత్తంగా ఇవి ఎక్కడ చూసినా ఉంటాయి. నీటి అట్టడుగున, నీటి బయట జీవించగలుగుతాయి. ఈ మొండి జీవులు చంద్రుడిపై ఇప్పటికీ సజీవంగా ఉన్నాయని ఆర్చ్ మిషన్ ఫౌండేషన్ తెలిపింది. ఆ జీవులను వాటర్ బేర్స్ అని కూడా అంటారు.
ఇవి మైనస్ రెండు వందల డెబ్బై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ కనిష్ట ఉష్ణోగ్రత నుంచి నూట యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ వేడి వరకు అన్ని రకాల వాతావరణ పరిస్థితులను తట్టుకోగలవు. సముద్రం అట్టడుగున, అడవుల్లో, నదుల్లో, అగ్నిపర్వతం లావాల్లోనూ ఇవి సజీవంగా ఉంటాయి. దాదాపు ఈ భూగోళం నిండా వెయ్యి రకాలైన tardigrades జాతులు ఉంటాయని అంచనా. అయితే వాటిలో మూడు రకాలైనవి మాత్రం ప్రధానంగా కనిపిస్తుంటాయి. ఒకటి అచ్చం ధ్రువపు ఎలుగుబంట్లా నడుస్తుంటుంది. వీటికి ఎనిమిది కాళ్ళుంటాయి, రెండు కళ్ళు కూడా ఉంటాయి. కదలిక రిథమిక్ గా కొనసాగుతుంది. వీటిలో కూడా జీర్ణ వ్యవస్థ, విసర్జన, సంతానోత్పత్తి ఉంటుంది. దశాబ్దాల పాటు ఆహారం లేకున్నా బతికే ఉంటాయి. అందుకే వీటిని మహామొండి జీవులు అంటారు. tardigrades ని మొదట పదిహేడు వందల డెబ్బై మూడులో కనిపెట్టారు. రాకెట్ ప్రయోగం చేసినప్పుడు tardigrades లో నీరు లేకుండా బాగా ఎండబెట్టి, అంటే నిర్జలీకరణ చేసి పంపించారు. శరీరంలో నీరు లేకుండా ఏ జీవులు ఎక్కువ కాలం బతకలేవు. కానీ tardigrades అలా కావు. వీటిని ఎంతగా ఎండబెట్టినా నీటి తడి తగలగానే మళ్లీ మామూలు స్థితికి వచ్చేస్తాయి. ఎండబెట్టాక ఇరవై ముప్పై ఏళ్ల తర్వాత నీటి తడి తాకితే చాలు, మళ్లీ సాధారణ స్థితికి వచ్చేస్తాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఎండిపోయినప్పుడు అవి తలలు, ఎనిమిది కాళ్లను తొలగించుకుని చిన్న బంతిలాగా మారిపోతాయి. దాదాపు మరణం అంచుల దాకా వెళ్తాయి. శరీరంలో నీటినంతా త్వజిస్తాయి. జీర్ణక్రియ రేటు మామూలు స్థితిలో పోలిస్తే సున్నా పాయింట్ సున్నా ఒకటి శాతానికి పడిపోతుంది. దీన్నే హైబర్నేషన్ స్టేట్ అని అంటారు. ఆ పరిస్థితుల్లోనూ కొన్ని దశాబ్దాల పాటు ప్రాణంతో ఉండగలవు. ఆర్చ్ మిషన్ సంస్థ రెండు వేల ఏడులోనూ ఈ జీవులను అంతరిక్షంలోకి పంపింది. అయితే ఇప్పుడు చంద్రుడి మీద ఇవి ప్రాణంతో ఉండగలిగిన ఆ గ్రహం మీద అపారమైన రేడియేషన్ వాతావరణం కారణంగా వాటి పరిస్థితి గొప్పగా ఏమీ ఉండకపోవచ్చని Planetary and Space Sciences Open University professor Monica Gradi అంటున్నారు. అంతరిక్ష ప్రయోగాలు చేసేవారు వాతావరణ కాలుష్య నియంత్రణకు సంబంధించిన అంతర్జాతీయ నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. కానీ ఈ tardigrades అలా చంద్రుడి మీదకు పంపడంపై ప్రపంచవ్యాప్తంగా విమర్శల వర్షం కురుస్తుంది. కానీ ఇప్పుడు చేసేదేమీ లేదు. ఆ ప్రమాదం ఎప్పుడో జరిగిపోయింది. ఆ జరిగిన ప్రమాదం గురించి ఇప్పుడు చేసేదేమీ ఉండదు. కాకపోతే ఈ జీవులు చంద్రుడిపై ఎలా ఉండగలుగుతున్నాయి అన్న విషయం మాత్రం భవిష్యత్తులో మార్స్ గ్రహం వంటి గ్రహంపై మానవ కాలనీలు ఏర్పాట్లో పనికి వస్తుందంటున్నారు శాస్త్రవేత్తలు. ప్రస్తుతానికి tardigrades చంద్రునిపై ఎండిన దశలో సురక్షితంగా దిగిన నీటి తడి తగిలేంత వరకు అవి మామూలు స్థితిలోకి రావడానికి అవకాశం లేదు. అయితే కొన్నాళ్లకు ఆ జీవులను తిరిగి భూమి మీదకు తీసుకొచ్చి పరీక్షిస్తే చంద్రమండలంలోని వాతావరణ ప్రభావం వాటి మీద ఎలా ఉందో అధ్యయనం చేసేందుకు వీలుంటుంది. చైనా ఇటీవల చాంగే ఫైవ్ space క్రాఫ్ట్ ని చంద్రుడిపైకి ప్రయోగించింది. అక్కడ వారి you two rover తిరగాడుతుంది. అది సేకరించే శాంపిళ్లు భూమికి చేరితే tardigrades విషయం తేలిపోనుంది. వీటిపై అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనూ పరిశోధనలు జరిగాయి. అయితే అక్కడ అవి అంతరిక్షంలో ఏ రక్షణ లేకున్నా, అంటే వ్యోమగాములు ధరించే space సూట్ లాంటి రక్షణ లేకపోయినా ఆ శూన్యంలో బతికే ఉన్నాయి. పైగా సూర్యుడి నుంచి నిరంతర ఎదురయ్యే సోలార్ కాస్మిక్ రేడియేషన్ ను తట్టుకున్నాయి. అంతేకాదు, అటు గెలాక్టిక్ రేడియేషన్ అని మరో ప్రమాదం కూడా ఉంటుంది. దాన్ని కూడా tardigrades నిక్షేపంగా తట్టుకున్నాయి. అందుకే వీటిని విశ్వాంతరాల నుంచి వచ్చిన ఏలియన్లేమో అన్న అనుమానం కూడా ఉంది.
వీటిలో మరో ప్రత్యేక లక్షణం కూడా శాస్త్రజ్ఞులు గుర్తించారు. వీటికి తమ డిఎన్ఏ రేడియేషన్ కారణంగా పాడైతే సరిచేసుకునే లక్ష్యం ఉంది. దీన్నే క్రిప్టోబయోసిస్ అని అంటారు. అత్యవసర పరిస్థితులు ఎదురైతే వెంటనే అది మమ్మిఫై అయిపోవడం, దాదాపు చావు అంచుకు వెళ్లడం చేస్తాయి. కానీ వాటిలో జీవం ఇంటాక్ట్ గా ఉంటుంది. కాస్త తడి తగిలితే చాలు మళ్ళీ యథాస్థితికి చేరుకుంటాయి. మరి పరిశోధకులు అంతరిక్షంలో ఇంత డీప్ గా ఎలా పరీక్షించారో అనే అనుమానం వస్తుంది. అయితే అందుకు ప్రత్యేకమైన వాతావరణ పరికరాలు ఉపయోగించారు. వీటిపై జరిగిన పరిశోధనలు భవిష్యత్తులో మనుషులకు ఉపయోగపడనున్నాయి. అదే ఇక్కడ మనకు కావాల్సింది. అవి ప్రత్యేక పరిస్థితులను ఎదుర్కొన్న తీరును మనం సృష్టించుకోలేమా అన్న ప్రశ్న రాబోయే తరాలకు దారి చూపుతుంది. అయితే వాటిని చంద్రుడి వరకే ఇప్పటి వరకు పంపించాం. అంతకన్నా సుదూరం విశ్వానికి పంపిస్తే ఎలా వ్యవహరిస్తాయన్న విషయం నాసా ఓ ప్రాజెక్టును రూపొందిస్తుంది. దాని పేరు స్టార్ లైట్. ఓ ఇరవై సంవత్సరాల పాటు ప్రయాణించిన తర్వాత చాలా విషయాలు తెలిసిపోతాయని భావిస్తుంది. సో tardigrade వింత రూపం మన సినిమాల్లో చూపించే ఊహాత్మక ఏలియన్లను ఖచ్చితంగా తలపిస్తుందనడంలో సందేహం లేదు.